నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కమిషన్ పైన వాహన విక్రయాలు మరియు బ్రోకర్ల నగదు లావాదేవీలను నిషేధించాలని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఖలీఫా ఆల్ అజీల్ గారు నిర్ణయాన్ని అధికారిక గెజిట్ ద్వారా మంత్రిత్వ శాఖ ప్రచురించింది. అలాగే ఈ యొక్క నిర్ణయం 1వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. అలాగే చట్టం నెంబర్ 117/213 ప్రకారం సవరించబడిన డిగ్రీలోని ఆర్టికల్ 13, అలాగే ఈ చట్టంలోని ఆర్టికల్ 1 మరియు 2 నిబంధనలకు అనుగుణంగా జారీ చేసిన నిర్ణయాలను ఉల్లంఘిస్తే 100 కంటే తక్కువ మరియు అలాగే 1000 దినార్ల కంటే ఎక్కువ కాకుండా జరిమానా విధించబడుతూ ఉందని చెప్పి, అలాగే పైన పేర్కొన్న ఆర్టికల్లోని 3 మరియు 4 నిబంధనలకు అనుగుణంగా జారీ చేయబడిన నిర్ణయాలను ఉల్లంఘిస్తే ఒక నెల తక్కువ కాకుండా 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతూ ఉందని చెప్పి, అలాగే 500 నుంచి 5000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క జరిమానాలు వస్తువులు మరియు సాధనాల జప్తుతో పాటు మూడవ పక్షాల హక్కులకు భంగం కలగకుండా నేరం చేయడానికి ఉపయోగించిన వాహనాన్ని కూడా జప్తు చేయడానికి అనుమతి ఉందని చెప్పి వెల్లడించారు. కువైట్లో ఆన్లైన్ ద్వారా మాత్రమే వాహనానికి సంబంధించిన అమ్మకాలు జరగాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. ఎవరైనా ఆన్లైన్ ద్వారా కాకుండా, బ్యాంకు ట్రాన్సాక్షన్ ద్వారా కాకుండా నగదు లావాదేవీల ద్వారా ఎవరైనా సరే తమ యొక్క వాహనాన్ని కానీ అమ్మితే కానీ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అలాగే 3 నిబంధనలు అయితే పేర్కొనడం జరిగింది. ఆ యొక్క 3 నిబంధనలు కానీ ఉల్లంఘిస్తే కానీ వాళ్లకు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 5000 దినార్ల వరకు జరిమానా విధించబడుతూ ఉందని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న పౌరులు, ప్రవాసులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉంటారో వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.